హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
బాగున్నా?
అయితే ఇవాళ నేను హెయిర్ ఆయిల్ కోసం నేను
నేను చేసు
ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నానండి. కొబ్బరి నూనె మన తలకి పెట్టుకోవడానికి. అయితే చాలామంది హెయిర్ ఊడిపోతుంది కదా, అలా కాకుండా మనం ఈ కొబ్బరి నూనె, మనం తయారు చేసుకున్న కొబ్బరి నూనె వాడితే హెయిర్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎందుకంటే మా ఇంట్లో మొత్తం మేమందరం కూడా ఇదే వాడతాం. మా అమ్మ, నేను, మా పాప ఈ ఆయిలే వాడతామండి. దీనికి ఈ ఆయిల్ ప్రిపరేషన్కి ఏమేమి కావాలో చెప్తాను చూడండి. కరివేపాకు, ఇవి మందార పూల ఆకులు అండి. ఇవి ఎండబెట్టాను శుభ్రం క్లీన్ చేసి. ఇవి మందార పువ్వులు, వీటిని కూడా శుభ్రం క్లీన్ చేసి ఎండబెట్టాను. అయితే అలోవెరా అండి, వీటిని మంచిగా క్లీన్ చేసుకున్నాను. వీటిని నేను చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి, కట్ చేసుకుందామండి. ఇదేమో గుంట కలవరాకు, మా విలేజ్లో దొరుకుతుంది, మా పల్లెటూరులో దొరుకుతుంది గుంట కలవరాకు అండి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఎందుకంటే హెయిర్ ఫాల్ అయిన హెయిర్ ఫాల్కి, తర్వాత తలలోనూ కురుపులు వేసిన, తలలో పొక్కులు, రకరకాల ఎలర్జీలు వేసిన తలలో ఇది బాగా పనిచేస్తుందండి. ఇది గుంట కలవరాకు చూడండి. హెయిర్కి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి మీరైతే. నేనైతే ఇదే వాడతాను నా హెయిర్కి, మా పిల్లకి, మా అమ్మ, మొత్తం మేము అందరం ఇదే వాడతాము. సరే ఫ్రెండ్స్, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి.
చూద్దాం.
Okay friends, hair oil prepare చేస్తున్నానండి. చూడండి, ఇదిగోండి కొబ్బరి నూనె తీసుకున్నాను 1 కిలో. దానికి తగ్గ మెటీరియల్ వేస్తున్నాను దీంట్లోనూ. చూడండి, గుంట కలవరాకు వేసానండి. తర్వాత ఏమో కరివేపాకు, తర్వాత ఏమో మందార పువ్వులు, మందార ఆకులు,
నాకు
తర్వాత ఏమో ఇదిగోండి అలోవెరాని ఇలా కట్ చేసుకున్నానండి చిన్న చిన్న పీసుల కింద. ఇవి కూడా దీంట్లో వేసేద్దామండి. ఆ తర్వాత ఏమో మెంతులు పౌడర్ అండి, ఇది ఒక 2 స్పూన్లు వేసుకున్నాను దీంట్లో. ఓకే ఫ్రెండ్స్, దీన్ని మంచిగా గ్యాస్ మీద పెట్టుకొని మరిగించుకుందామండి. బాగా మరగాలి, ఇది కలర్ మొత్తం చేంజ్ అయిపోవాలి, ఇదంతా కూడా మొత్తం ఫ్రై అయిపోవాలి. అప్పుడు నూనె వేరే కలర్లోకి వచ్చేస్తుందండి.
అమ్మ వాటర్.
ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిది హెయిర్కి.
హెయిర్ ఫాల్ అవ్వదు. తర్వాత హెయిర్లో ఏమన్నా కురుపులు ఉన్నా, హెయిర్ తలలో ఏమన్నా ఎలర్జీ ఉన్నా చాలా బాగా తగ్గుతుందండి. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, చెయ్యండి దీన్ని. నేనైతే గ్యాస్ మీద పెట్టుకుంటున్నానండి. బాగా బాగా మరగాలి, సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, సిమ్లో పెట్టుకుని మరిగించుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి ఆయిల్ ఈ విధంగా బాగా మరగాలండి. ఇదిగోండి చూసారా ఆయిల్ ఏ కలర్లో వచ్చిందో. ఇంకా మంచి కలర్, ఇంకా కలర్ రావాలండి. ఈ ఆకంతా బాగా పొడుం కింద అయిపోయేలాగా మనం మరగపెట్టుకోవాలి. అప్పుడే మనకి కొబ్బరి నూనె బాగా మంచి కలర్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ అయితే అయిపోయిందండి, హెయిర్ ఆయిల్. ఇదిగోండి మంచి కలర్లో వచ్చింది చూసారా, ఈ కలర్లో రావాలండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఇంకా చేస్తాలో కానీ దేంట్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు మీరు. ఇది బాగా చల్లారిపోవాలండి. బాగా చల్లారిన తర్వాత వడకట్టుకొని మనం స్టోర్ చేసుకోవడమే. మీకు నేను ఆయిల్ చూపించడం కోసం ముందుగా వేరే చిన్న గిన్నెలోకి వేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి హెయిర్ ఆయిల్ అయిపోయింది. ఇదిగోండి ఈ కలర్లో వస్తుంది. మనం బాగా ఆకంతా వేసుకొని నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అంతా వేసుకున్న తర్వాత నూనె మరిగించుకుంటే ఈ టైప్లో వస్తుందండి కొబ్బరి నూనె. ఇది తల అప్లై చేస్తే తల హెయిర్ ఫాల్ ఉండదు, చాలా మంచిదండి ఇది హెయిర్. ఇదే వాడతాం మేము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. హెయిర్ ఆయిల్ చాలా బాగుంటుందండి హెయిర్. ఇది వాడిన తర్వాత మీరే అంటారు బాగుంది చాలా అని. Okay friends, bye.